ఈ రోజుతో ఈ కార్యక్రమాలు మొత్తం కూడా పూర్తయిపోతాయి.
Okay set. Hi friends, welcome to Mellachervu Gitthalu YouTube channel. ఈరోజు జతపల విభాగం జరుగుతుందండి. వేపల మాధవరం గ్రామం, మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లాలో అండి. పది జతలు వచ్చాయండి. మొదటి జతగా మైలవరం.
ఇక్కడ మొదటి కాడ తీసి రెండు పెట్టి జతన పెడితే అయిపోద్ది కదా.
మొదటి తీసి రెండు పెడితే అయిపోతుంది, అంతే అంతే.
నాలుగు ఆకులు బాధ.
అండి ముసలి గారు, ఆ గన్న వచ్చాడు, గుడి ముందు ఉన్నాడంటే గిత్తలు ఎక్కడున్నాయి అన్న? సీరియల్ ఎక్కడున్నాయి? ఇద్దరు ఎక్కడున్నాయి? గన్ను గుడి వెనకమాలున్నాయి. గన్ను గుడి వెనకమాలున్నాయి వేప చెట్టు కింద. తొందరగా నీకోసం ఆగిన గిత్తలు తొందరగా.